అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సమంగం ఐద్వా ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరుగుతూ ఉన్నది. మహిళల హక్కుల కోసం వరకట్నం, సాంఘిక దురాచారాలు, కనీస సమాన పనికి సమాన వేతనం, ఇంకా గృహహింస, ఇంకా 33% మహిళా రిజర్వేషన్ బిల్లు, ఆ 33% మహిళా రిజర్వేషన్ బిల్లులో బీసీల వాటా, ఇవన్నీ అంశాలతోని ముఖ్యంగా మహిళలపై అనేక రకాలైనటువంటి అఘాయిత్యాలు, అనేకమైనటువంటి వేధింపులు జరుగుతున్న నేపథ్యంలో వీళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి నేపథ్యం ఉంది. వీటన్నిటి మీద జిల్లా స్థాయి తర్వాత రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ లెవెల్లో కూడా ఈ కాన్ఫరెన్స్లు, ఈ మహాసభలు ఏదైతే ఉన్నాయో జరిగే పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉన్నది. సో మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళంతా ఈ విజువల్స్లో మనకు కనిపిస్తూ ఉన్నారు. సో మహిళల హక్కుల కోసం ఐద్వా అనేక సంవత్సరాలుగా 1967, 69 దశకం నుంచి పోరాటం చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. మహిళల హక్కుల కోసం ఐద్వా అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. AIDWA అనేది తెలుసు తెలియదే కానీ ఐద్వా అనగానే అందరికీ ఇట్టుగానే కనిపిస్తూ ఉంటుంది. సో ముఖ్యంగా ఈ ఇన్ని సంవత్సరాలు, ఈ యొక్క 24, ఈ యొక్క 30 సంవత్సరాలు పైచిలుకు, అంటే 55 సంవత్సరాలు పైగా ఈ ఐద్వా తన మహిళా సమస్యల మీద తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నటువంటి ఇదిని నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ మహాసభలు ఖమ్మంలోని లకారం ట్యాంక్ బండ్ దగ్గర, లకారం చెరువు పక్కన నాగార్జున ఫంక్షన్ హాల్ ఉంది, అక్కడ జరుగుతున్నాయి. ఖానాపురం హవేలీ గ్రామ పంచాయతీ, ఖానాపురం హవేలీ సిపిఎం కార్యాలయం నుంచి నాగార్జున ఫంక్షన్ హాల్కి ర్యాలీగా వెళ్తున్నట్టు నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం.
జయప్రదం చేయండి ఐద్వా జిల్లా మహాసభలను. జయప్రదం చేయండి ఐద్వా రాష్ట్ర మహాసభలను.
తీస్తున్నాం అక్క, అక్కలందరూ మీకుండా ఎలా ఉంటాం.
కలిసిపోయారుగా. కలిసిపోవద్దు. నువ్వు కూడా కలిసిపోతున్నావా? కలిసిపోవద్దురా. లైన్లో లైన్లో అయిపోయి.
అమరావతి నాగమణి ఇక్కడికి వచ్చేయండి జెండా దగ్గరికి. మనం 3న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అందుకని ఆ మహాసభ జయప్రదం చేయడంతో పాటు మన అన్ని జిల్లాల్లో మన జిల్లా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మన జెండా మన ర్యాలీలో పాల్గొని జెండా ఆవిష్కరించడానికి మన రాష్ట్ర కార్యదర్శి సిద్ధంగా ఉన్నారు. వారిని జెండా ఆవిష్కరించవలసిందిగా మన ఐద్వా జిల్లా కమిటీ నుంచి కోరుతా ఉన్నాం.
బ్యాక్ సైడ్ వచ్చేయండి అమ్మా.
జెండా పట్టుకుని వెనక సైడ్ ఇట్లాంటి జెండా ఆవిష్కరణ వెనకకు రండి అమ్మా. ఇటు మన రాష్ట్ర కార్యదర్శి 12వ మహాసభకి జెండా ఆవిష్కరణ మన రాష్ట్ర కార్యదర్శి మల్లు లక్ష్మి గారు, మన ప్రధాన కార్యదర్శి ఇప్పుడు ఆవిష్కరిస్తారు.
మేడం జెండా ఆవిష్కరిస్తున్నారు మేడం, మీరు అక్కడ ఇప్పుడు ఎందుకు? అబ్బాబ్బా మేడం మీరు ఎక్కడికి, మీరు ఎందుకు చెప్పండి? జెండా ఆవిష్కరిస్తున్నారు, మీరు వెళ్తే ఏం లాభం? ఫోటో కావాలి కదా. అయిపోయింది, ఏముంది చెప్పండి.
Salute! Order! Salute! Order! Salute! Order! జిందాబాద్ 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 జిందాబాద్. అమరవీరుల పాట రమ్య, అమరావతి, నాగమణి పాడుతున్నారు.